ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. తడుగులు కట్టలేక బస్తాలతో ఇంటి చుట్టూ అల్లుకొని జీవించేది కొందరు, ఇనుపు రేకులను ఇంటి చుట్టూ కట్టుకొని జీవించేది మరికొందరు. కావున పేదలమైనమాకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పించండిఎమ్మెల్యే గారుఅంటూ వేడుకుంటున్న వినోబానగర్ గ్రామ పంచాయతీ ప్రజలు.
ఎమ్మెల్యేగా ఆయన కూడా తెలుసు మా ఇల్లు.
మరి.
काय मिलन जागा छे.
मन करीना देवी.
ఇల్లు అట్లా ఉంది సార్ నాది. మాల సోని నేను. మొగుడు కూడా లేడు, చచ్చిపోయిండు. పన్నెండు సంవత్సరాలు అయింది. పింఛన్ రావట్లేదు నాకు. ఇల్లు చూస్తే అట్లా ఉంది సార్. గాలి దుమ్ము వచ్చినప్పుడు వీళ్ళింట్లో వాళ్ళ ఇంట్లో పోయి కూర్చుంటున్నా. కోతులు బాగా వస్తున్నాయి. ఇల్లు ఏమని అంటే ఎట్ట కట్టుకుంటాం మనం ఇల్లు అని నన్ను చెప్తున్నారు సార్. పన్నెండు సంవత్సరాల నుంచి పింఛన్ కూడా రావట్లేదు సార్. అందరికి వస్తున్నాయి. ఎన్నిసార్లు పోయినా కూడా పింఛన్ ఇవ్వట్లేదు సార్ నాకు. పోయి ఆడ అదేం పంచాయతీ ఆఫీస్కి పోయి పోతున్నా, సెక్రటరీకి అడుగుతున్నా, మళ్ళీ మండల ఆఫీస్ కాడికి పోయి ఎన్నోసార్లు పెట్టినా అయినా కూడా రావట్లేదు. ఏదైనా అంటే హోల్డ్లో పెట్టారమ్మా నీకు పింఛన్ రాకుండా అని చెప్తున్నారు. మరి ఆ హోల్డ్లో ఎవరు పెట్టించారో నాకు తెలియదు సార్. పింఛన్ రావట్లే, ఇల్లు కూడా రావట్లేదు. నా పరిస్థితి ఇట్లా ఉంది సార్. మరి నా మొగుడు కూడా లేడు, పిల్లలు పెళ్ళి అయిపోయింది, వెళ్ళిపోయారు. నా పరిస్థితి అట్లా ఉంది. మరి ఇల్లు అయినా ఇప్పియండి సార్, పింఛన్ కూడా ఇప్పట్లేరు. అంతే మాట్లాడటం.
ఇగోండి సార్, రేకులు పగిలినాయి సార్. అటు ఇటు కోతులు దూరుతాయి సార్, కోతులు ఈడ పండుతాయి సార్. మేము ఈడ పండుకుంటాం సార్. నా పిల్లల్ని వేసుకొని నేను ఈడ పిల్లల్ని వేసుకొని పండుతాను. నాకేమో భయం అవుతుంది. రేకులు మొత్తం మన గాలి దుమ్ముకైతే ముందు కొంగినాయి సార్. అదిగో ఆ స్తంభం మిరిగింది సార్. అగో కొద్దిగా ఇంకా కొద్దిగా ఇలా గాలి దుమ్ము వస్తే మొత్తం ఇటు కూలిపోతుంది సార్.
మాట్లాడి.
ఇగో సార్, మా ఇల్లు చూస్తే ఎట్లుంది సార్. కనీసం భయం అవుతుంది నాకు. ఇద్దరు ఆడపిల్లగాళ్ళు ఆడపిల్లగాళ్ళు వేసుకొని పండుకోవాలన్నా నాకు భయం అవుతుంది సార్. నేను ఏం చేసాను సార్? పిల్లగాళ్ళు వేసుకొని కింద పండుకుంటే ఇగో గాలి దుమ్ము వస్తుంది, వాన వస్తుంది. ఇంట్లోనే నీళ్ళు, ఇంట్లో రేకులు పగిలిపోయినాయి. అటు నుంచి కోతులు వస్తున్నాయి సార్. నైట్ కోతులు కూడా ఇంట్లోనే ఉంటున్నాయి సార్. నేను పనికి పోతా, పొద్దున్న లేచి పనికి పోయి వచ్చేసరికల్లా ఇంట్లోనే ఉంటున్నాయి సార్. బియ్యం ఆగం చేస్తున్నాయి, కూరగాయలు ఆగం చేస్తున్నాయి, బట్టలు కింద పడేసి పోతున్నాయి సార్. మా అంత చికాకు చికాకు చేస్తున్నాయి సార్ నాకు. నా కొద్దిగా నా బాధను అర్థం చేసుకుని ఇద్దరు ఆడపిల్లల తల్లిని, భర్త లేడు. నా నా గురించి ఆలోచించుకొని ఎమ్మెల్యే గారు నాకు ఇల్లు ఇప్పిస్తే చాలు సార్ నాకు. ఇది సార్ నా పరిస్థితి ఇలా ఉంది సార్. ఎమ్మెల్యే గారు నా బాధను అర్థం చేసుకొని ఇద్దరు ఆడపిల్లల తల్లిని నాకు ఒక ఇల్లు ఇప్పియండి సార్. ఇది నేను వేడుకుంటున్నాను. ఇంకా నాకేమొద్దు సార్. నాకు భూమి లేదు, జాగా లేదు, ఎద్దు లేదు, వ్యవసాయం లేదు. నాకు ఇల్లు ఉంది. రెక్కల కష్టంతో నా ఇద్దరు పిల్లల్ని కూడా పోషిస్తున్నాను సార్. ఇల్లు కట్టుకోవాలంటే ఇప్పుడు ఈ ఇంటిని మొన్న అయితే గాలి దుమ్మికి మొత్తం ముందుకు వచ్చింది సార్ ఇల్లు. నేనైతే ఏమీ కోరుకోవట్లేదు. నాకు ఒక ఇల్లు ఇస్తే చాలు సార్ నాకు. ఇదే నా కోరిక.